పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిన పురంధేశ్వరి. పురంధేశ్వరి మాత్రం ఇప్పుడు ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళేసరికి అందరూ ఒక్కసారిగా కంగు తిన్నారట. పురంధేశ్వరి టీడీపీ పార్టీ గురించి మాట్లాడడానికి వెళ్ళిందా, లేకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్సనల్ విషయాల గురించి మాట్లాడడానికి వెళ్ళిందా అంటూ అందరూ ఆశ్చర్యపోయారట. అయితే మరి ఇప్పుడు మాత్రం పురంధేశ్వరి ఎందుకు వచ్చింది ఏంటనే విషయాలకు వస్తే మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన పార్టీని ఎంతో విజయవంతంగా ముందుకు సాగాలని వారాహి యాత్రల్ని కూడా చేసిన సంగతి తెలిసిందే. కానీ ఉన్నట్టుండి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసేసరికి ఇక చేసేదేమీ లేక చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా బయటికి రావాలి, తను ఎంతో మంచి రాజకీయ నాయకుడు మాత్రమే కాకుండా ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమం కోసం మాత్రమే ఆలోచిస్తాడని ఆలోచించుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేనని టీడీపీలో కలిపేశాడు. అయితే ఇప్పుడు మధ్యంతర బెయిల్ మీద చంద్రబాబు నాయుడు గారు బయటికి వచ్చారు. అయితే మరి ఇదంతా కూడా గమనిస్తున్న పురంధేశ్వరి ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిందట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో కొన్ని వ్యాఖ్యలు చేసిందట. మీరు మాత్రం మా నాన్నగారు స్థాపించిన ఈ యొక్క అద్భుతమైన టీడీపీ పార్టీ కోసం ఇంత తహతహలాడుతున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ టీడీపీ పార్టీ యొక్క పరువు బాధ్యతలు అన్నీ కూడా మీ మీద వేసుకొని మీరు ముందు వరుసలో ఉండి అందరికీ సాయం చేయడం నాకు చాలా నచ్చుతుంది. ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమం కోరే మీలాంటి ఒక గొప్ప నాయకుడు సీఎం అవ్వాలని నేను వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పురంధేశ్వరి ఆమె భావాలు తెలిపిందట. ఇక దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంతోషించారట. మరి ఏకంగా పురంధేశ్వరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతగానో సంచలనంగా మారుతుందని చెప్పాలి.